హాయ్ అండి, కాకరకాయ ఫ్రై చేసుకుందాం. కాయలు కాయలుగా ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది, మీకు నిలువ కూడా ఉంటుంది 2-3 రోజులు. ఇప్పుడు నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. పైన చెక్క అంతా తీసేసి 2-3 సార్లు కడిగేసి మనము రైస్ కుక్కర్లో పెట్టుకుందాము. పైన గిన్నె ఉంటుంది కదా, అందులో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికిస్తే మీకు సమానంగా ఉడుకుతాయి అన్నమాట. చిమిడిపోకుండా మనకి వేయించినప్పుడు చక్కగా ఉంటాయి కాయలు కాయలుగా. అందుకోసమని అది లేదు అంటే మనము నీళ్లు పోసి అందులో వేసేసి కాకరకాయలు ఉప్పు పసుపు వేసి మనం చాకుతో చెక్ చేసుకుంటూ ఉడికించి పక్క పెట్టుకోవచ్చు. అలా అయినా చేయొచ్చు. నాకు ఉందిలే అని చెప్పి నేను కుక్కర్లో పెట్టాను, సమానంగా ఉడుకుతుంది అనమాట. అందుకోసమని ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ చెక్క కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 టేబుల్ స్పూన్లు వేయించిన శనగపప్పు అనమాట వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొబ్బరి మీరు పచ్చిదైనా తీసుకోవచ్చు, ఎండుదైనా తీసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో ఉంటూ ఉంటాయి కదా, అదైనా పర్వాలేదు. కొద్దిగా వేడి చేసుకుంటే మీకు సరిపోతుంది. లైట్గా సిమ్లో పెట్టుకొని వేడి చేసి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేయండి. ఎందుకంటే ఇందులో అయితే పొడి చేస్తే తినేస్తారు కదా, మామూలుగా అయితే పక్కకు పెట్టేస్తూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పి వేయించి లైట్గా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కాకరకాయలు ఆరిన తర్వాత, చల్లారిన తర్వాత తీసుకొని మధ్యలో ఒక ఘాటు పెట్టి కాయకి చక్కగా విత్తనాలు తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. పడేయకుండా ఆ విత్తనాలు పక్కకు పెడితే మనం తర్వాత చెప్తాను. ఇప్పుడు అన్నిట్లో నిదానంగా తీసేసుకొని జాగ్రత్తగా పక్కకు పెట్టుకోవాలి. కాయ చెదరకుండా కొంచెం నిదానంగా తీస్తే విత్తనాలు నీట్గా వచ్చేస్తాయి పక్కకి. కాయని కరెక్ట్గా ఉడికితే మీకు ఇలా అలాగే ఉంటుంది కాయ, అందుకోసం అని చెప్పి అలా జాగ్రత్తగా ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఐరన్ ప్యాన్లో చేసుకుంటేనే మీకు బాగుంటుంది కూర, చాలా రుచిగా ఉంటుంది. లేదంటే ఆయిల్ తక్కువ కావాలంటే నాన్ స్టిక్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 2 పెద్ద టేబుల్ స్పూన్తో ఆయిల్ వేసి ఇందాక మనము విత్తనాలు తీసేసాం కదా, ఆ కాకరకాయలన్నీ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేస్తే మీకు పైన కొంచెం వేగినట్టు అవుతుంది, అందుకోసం బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. మొత్తం మనం పొడి కూర్చినాక కొంచెం ఎక్కువసేపు వేయించాలంటే మాడిపోతుంది పొడి, మనకి టేస్ట్ ఉండదు. అందుకోసం అని చెప్పి ముందు కొంచెం వేయించి పక్క పెట్టుకోవచ్చు. ఇంకా బాగా టేస్ట్ కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలాగూ కాయలో పొడి పెట్టినప్పుడు టేస్ట్గానే ఉంటుంది, ఈ మాత్రం వేయించుకుంటే మీకు సరిపోతుంది.
అవి కూడా వేసుకొని వేయించేసి పైన పచ్చిదనం లేకుండా వేయించితే మీకు బాగుంటుందన్నమాట. ఒకసారి ముందే వేయించి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత పొడి పెట్టినాక ఎక్కువసేపు వేయించక్కర్లా, కొద్దిగా వేయించితే సరిపోతుంది మీకు. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీలో వేయడానికి, పొడి చేయడానికి. ఇప్పుడు దాంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో కారము మనకి సరిపోనన్నమాట. ఉప్పు కారాలు మీరు సరి చూసుకోండి. ఒక 9-10 వెల్లుల్లి రెబ్బలు, 3 టేబుల్ స్పూన్లు బెల్లం వేసాను. మీరు తింటే వేసుకోండి, లేదంటే వేసుకోకండి. ఎందుకంటే ఒకళ్ళకి ఇష్టం ఉండదు కదా స్వీట్ వేస్తే, కానీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. అందుకోసమని లైట్గా, మరీ మెత్తగా కాకుండా అలా పొడి చేసుకోండి, కొద్దిగా బరగ్గా అలా చేసుకుంటే సరిపోతుంది మీకు. ఇప్పుడు మొత్తం కూర్చేసి పక్క పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే నూనెలో మనము తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసేసుకొని 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి ఒక రెబ్బ కరివేపాకు వేసి చక్కగా వేయించుకొని ఈ ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలన్నమాట. కొద్దిగా వేగిన తర్వాత ఇందాక మనం తీసి పక్కన పెట్టాం కదా విత్తనాలు, అవి కూడా వేసేసుకోవాలి. ఇవి వేగుతాయి కదా, చాలా రుచిగా ఉంటాయి. మనం కలుపుకున్నా కూడా అన్నంలో టేస్ట్గానే ఉంటాయి అన్నమాట. ఎందుకు పడేయడము, అందులో వేస్తే బాగుంటాయి అన్నమాట. అందుకోసం ఇప్పుడు కాకరకాయలు కూడా వేసేసి వేయించుకోవాలి. కొద్దిగా వేగితే మీకు రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక మిక్సీలో పొడి మిగిలిపోతుంది కదా, కొంచెం మిగులుతుందన్నమాట. ఇందులో కూర్చంగా మిగులుతుంది, మనము చేసుకున్న క్వాంటిటీకి మిగులుతుంది. ఆ పొడి అంతా ఇందులో చల్లేసుకోవాలి. మొత్తం చల్లితేనే మీకు రుచిగా ఉంటుందన్నమాట. అన్నంలో కలుపుకోవడానికి అది వస్తుంది. ఈ కూర మీకు అన్నంలో కలుపుకోవచ్చు, 2 రోజులు నిల్వ ఉంటుంది. మనం సాంబారు అలా చేసుకున్నప్పుడు చేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా ఉట్టిగా మామూలుగా కూడా తినేసేయచ్చు ఈ కూరని, చాలా రుచిగా ఉంటుంది. చేసుకోండి, నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.